H ni shan shi. H ni shan shi. Up. The front body bend. The H. One count. Knee. Shan. Shake. Go. Rip. Shich. Shach. Q. Chu. Back bend. H. Knee. Shan. She. Go. Rip. Shich. Shach. Q. Chu. Left right. Back hands. Only front bend. The H. Knee. Shan. She. Go. Rip. Shich. Shach. Side. H. Knee. Straight first. Shan. She. Hey. Go. Rip. Shich. Shach. Q. Two. Okay. Left right stretch. H ni shan shi. H ni shan shi. H ni shan shi. Shan. Right side. H ni shan shi. H ni shan shi. Shan. H ni shan shi. H ni shan shi. Hand straight. Straight. H. Ni. Shan. Shi. మధ్యలో గ్యాప్ ఏంటి? అవతల మూలకి వెళ్ళిపోయారు. Go. Rip. Shich. Shach. Q. Chu. One count. H. Ni. Shan. Shi. Go. Rip. Shich. Shach.
అదే పోస్ట్ ఆఫీస్లో
She.
కట్టలేదు కట్టకుండా
Go. Rip.
చిన్నపిల్ల కదా, తన డబ్బులు ఎక్కడ నుండి వస్తుంది? తను తేలేదు కదా.
Shich.
సో వేరే వాళ్ళ పేరు మీద పెడితే ఆ డబ్బులు తనకి ఇవ్వడానికి తనకైతే ఏం చేయలేదు.
Shach.
ఆ డబ్బులు తన పేరు మీద ఏం చేయలేదు.
ఇప్పుడు పక్కన ఇప్పుడు భద్రాచలం పోస్ట్ ఆఫీస్ ఓపెన్ అయిపోయింది.
Q.
ఇప్పుడు అమ్మమ్మది పెడతా కదా, ఈ కాలంతో పర్సు పర్సు పెట్టేద్దాం. అలాగే Post ఆఫీస్లో హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా అనేసి.
Chu.
అమౌంట్ పడుతుంది మ్యాక్సిమం.
అదే పడతాయి కదా.
చూడు, ఇది కూడా పడుతుంది.
Down back. ఎవరు లేదు.
పదిహేను
Parallel drop kicks.
అదే ఇప్పుడు తీసింది పోస్ట్ ఆఫీస్లో జాయిన్ చేసేద్దాం కదా.
H.
అది ఏంటంటే పిఎఫ్ అకౌంట్ జాయిన్ చేస్తే బాగుంటుంది మూడు వందలు అన్నీ
నీ ఎవరు పడేయకూడదు.
ఎంత వస్తుంది ఒకేసారి? పదివేల
షన్
పదిహేను వేలు.
నెల నెల వేస్తారా, ఒకేసారి వేస్తారా?
చి
ఒకసారి ఇంక్లూజివ్గా వస్తుంది కదా, నీకు తెలిసింది.
దో
ఒకేసారి వేయమని.
వేసేయచ్చా? అదే రీజను నేను అమ్మ అమ్మని కన్నాను, కింద సునీత చెప్తే మాట్లాడుతున్నాను.
రిక్ చిచ్
పదిహేను వేలు వస్తాయి కదా అని నన్ను పోస్ట్ చేసేస్తే బాగుంటుంది.
షట్
ఇప్పుడు వచ్చి రావడానికి ఏమీ లేదు.
క్యూ
ఒక డాడీ ఇంకా అంతగా తెలివితేటలు నాకు చెప్తే ఏది రావట్లేదు, మళ్ళీ అమ్మ చేస్తే
క్యూ. స్టాప్. ఎక్కడ కంప్లైంట్ చేయాలా?
పదిహేను వేలు వస్తాయి కదా.
ఇప్పుడు
మెమరీ కార్డు కలిపి ఎంత అవుతుంది ఒక్కొక్కటి?
అమ్మఒడికి నీ అకౌంట్లో పడకుండా వేరే దాంట్లో పడుతుంది.
అది మమ్మీ దాంట్లో పడతాయి.
పడతాయి. చనిపోయిన వాళ్ళ దాంట్లో పడతాయి.
ఇది ఉంది కదా పేటిఎం, పేటిఎం కూడా తీసేద్దాం. తీసేసి దాంట్లో నేను దాంట్లో తీసి పోస్ట్ ఆఫీస్లో జాయిన్ చేసినట్టు ఏమన్నా బాగుంటుందని నా ఆలోచన.
స్టాప్. వెయిట్. ఓకే. స్టాప్. పైకి లేకూడదు.
Two, block. Three, straight. Four. Five. Six. Move back. One. Two. Three. And march forward. Four. Five. Six. One box. One. Four. Uniform. Second grade వచ్చా అందరికి? Same batch అన్న. One. Two. Three. Move back. One. Two. Three. One. Two. Three. Move back. One.
Haryana
ఏ ఇచ్చారు కదా, లైట్గా లేదు దానికి. మరి ఏం చేసింది?
హర్యానా స్పెల్లింగ్ చెప్పు. స్పెల్లింగ్ చెప్పు.
One,
ఈనా ఇది?
two,
ఏ కదా.
three, four, five, six, seven, Eight, nine, ten, one, two, three. అన్న లోవర్ పంచ్ కాదు, మిడిల్ పంచ్ రావాలి. మిడిల్ ఎక్కడ ఉంటుంది? మిడిల్ కదా, chest level lower punch middle. One, two, three, one, two, three, four. అక్కడ Move back. One. Back leg, back leg, back leg. Two, three. One count, one count. Start లాస్ట్ punch కాదు. కొంచెం
కదా.
చౌతానా చౌతానా అనుకోండి. One. Okay, start. Go. Nine.
ఏ ఏంటి ఉద్వి గో కండి కండి కండి.
కంటిన్యూ అంతే, నువ్వు తిరిగింది కరెక్టే.
Good morning everybody. So మీకు కరాటే గురించి రెండు ముక్కలు చెప్తాను. కరాటే అనేది ఏంటంటే self defence. First self defence, ఆత్మరక్షణ. రెండోది ఆరోగ్యం, ఆరోగ్యం గురించి చేసేది కరాటే. మూడోది మానసిక వికాసం, మనశ్శాంతిగా పీస్ఫుల్గా ఉండడం. ఫస్ట్ ఈ సెల్ఫ్ డిఫెన్స్, ఈ మెడిటేషన్, ధ్యానం ఎవరైతే చేస్తారో వాళ్ళు వాళ్ళకి మంచి ఆత్మస్థైర్యం ఉంటుంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే మంచిగా లైఫ్లో పైకి పైకి వస్తారు. అలాగే ప్రతి పేరెంట్స్ అందరూ కూడా కరాటే, ఎందుకంటే కరాటేలో యోగా మొత్తం మిళితమై ఉంటుంది. ప్రతి పార్ట్కి ఎక్సర్సైజ్ ఉంటుంది యోగా. చిన్నప్పటి నుంచి కనుక మీరు ఇలా పిల్లల్ని ఈ యాక్టివిటీస్లో పెట్టడం వలన వాళ్ళ మైండ్ దీంట్లో ఉంటుంది. సెల్ చూడడం, టీవీ చూడడం కాకుండా వాళ్ళు స్కూల్కి వెళ్ళడం, హోంవర్క్లు చేసుకోవడం, అలాగే ఇంటికి వెళ్ళిపోయి కొంచెం కరాటే చేయడం వల్ల అలసిపోతారు, మంచిగా భోంచేసి పడుకుని పోతారు. దానివల్ల ఒక చక్కటి వే ఆఫ్ లైఫ్ వాళ్ళకి ఏర్పడుతుంది. ఇది ముఖ్యంగా పేరెంట్స్ గమనించాలి. అలాగే వాళ్ళు చదువుకున్నవన్నీ వాళ్ళకి గుర్తుంటాయి, ఎందుకంటే దీంట్లో మెడిటేషన్, ధ్యానం ఉంటుంది. ఈ ధ్యానం వల్ల అన్న వాళ్ళకి ఒక సిస్టమ్ వస్తుంది, కోపం తగ్గుద్ది, పీస్ఫుల్గా ఏదైనా సరే వాళ్ళ విధానం, చక్కటి నడవడిక అన్నీ ఏర్పడతాయి కరాటే వల్ల. మూడోది ఏంటంటే, మీరు ఇప్పుడు బెల్ట్ టెస్ట్ జరిగింది కదా, ఈ బెల్ట్ టెస్ట్ ఏంటంటే ఒక కోర్స్ ఉంటుంది. ఒక course first yellow belt, yellow బెల్ట్కి కొన్ని మూమెంట్స్, కటాసు, ఒక కటా, అలాగే బేసిక్ మూమెంట్స్, అలాగా ఒక్కొక్క స్టేజ్కి ఒక్కొక్క కోర్సు నేర్పు నేర్పుకుంటూ తీసుకెళ్తాం మనం వాళ్ళ పిల్లల్ని పైకి తీసుకెళ్తాం. అదే బెల్ట్ టెస్ట్. అలాగే దీంట్లో టోర్నమెంట్స్ ఉంటాయి, district, state, nationals, school games. ఇప్పుడు స్పోర్ట్స్ కోటా ఉంది. స్కూల్ గేమ్స్లో ఎవరైతే మెడల్ కొడతారో వాళ్ళకి స్పోర్ట్స్ కోటా ఉంది. అలాగే ఆల్ యూనివర్సిటీ గేమ్స్లో కూడా కరాటేని ఇంట్రడ్యూస్ చేశారు. దా ఆ యూనివర్సిటీ గేమ్స్లో ఎవరైతే కొడతారో వాళ్ళకు కూడా ఇటు సీటు, ఎంబీబీఎస్ సీట్ కానీ ఇంకొకటి కానీ వాటిలన్నింటిలో కూడా స్పోర్ట్స్ కోటా వర్తిస్తుంది. కాబట్టి ఒక ఆరోగ్యానికి, ఆత్మరక్షణకే కాకుండా స్పోర్ట్ అయింది కరాటే. ఇంతకుముందు ఫుల్ కాంటాక్ట్ ఉండేది, ఇది స్పోర్టివ్ కరాటే కింద దీన్ని మార్చారు. ఈ స్పోర్టివ్ కరాటే మార్చిన తర్వాత వరల్డ్లో డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి కరాటేలో. అవన్నీ కూడా ఒక ఏకతాటి మీదకి వచ్చి ఒకేలాగా కరాటే చేయాలి. ఇప్పుడు జూడో ఉంది, ఒకేలాగా ఉంటుంది, అలా తైకొండో ఉంది, ఒకేలాగా ఉంటుంది. ఇప్పుడు కరాటేని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫామ్ చేసి లాస్ట్ టైం ఒలింపిక్స్లో ఇంట్రడ్యూస్ చేశారు. ఈసారి మళ్ళీ పెడతానికి మళ్ళీ మధ్యలో ఆపారు, మళ్ళీ ఒలింపిక్స్లో ఉంటుంది. అలాగే ఏషియన్ గేమ్స్లో ఉంది, కామన్వెల్త్లో ఉంది, స్కూల్ నేషనల్ గేమ్స్లో ఉంది, అన్నిట్లో కరాటే ఉంది. మీరు చిన్నప్పటి నుంచి చేయడం వల్ల ఆల్ ఇండియా యూనివర్సిటీకి వెళ్ళేసరికి ఎవరైతే మెడల్ కొడతారో, ఏ మెడల్ అయినా, ఈవెన్ పార్టిసిపేట్ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ కూడా మీకు స్పోర్ట్స్ కోటాకి వర్తిస్తుంది. మంచి ఆరోగ్యం ఉంటుంది, పిల్లలు మంచిగా ఎదుగుతారు, హైట్ అవుతారు, రోగాలకి దూరంగా ఉంటారు, చెడు సావాసాలకి దూరంగా ఉంటారు. కాబట్టి పేరెంట్స్ అందరూ ఈ స్పోర్ట్స్కి చిన్నప్పటి నుంచి సహకరించవలసిందిగా కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you very much.
ఇచ్చినటువంటి చీఫ్ గెస్ట్ షేక్ ముస్తాఫా ముస్తాఫా గారికి, అలాగే అలాగే ఇబ్రహీం బేగ్ గారికి, అలాగే అచ్యుత శ్రీనివాస్ గారికి, అలాగే మన డాక్టర్ గారు సూర్యకంఠం డాక్టర్ గారు అయినటువంటి శివకుమార్ గారికి, అలాగే లక్ష్మీనారాయణ గారికి, అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు పిల్లలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఇదిగా కరాటే నేర్చుకోవడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. ఈ రోజుల్లో స్కూళ్ళల్లో, అన్ని స్కూళ్ళల్లోనూ కూడా ఉదయం ఆరు గంటలకే, ఏడు గంటలకే క్లాసులు మొదలుపెట్టి రాత్రి ఏడున్నర ఎనిమిది గంటల వరకు కూడా చదువు మీదే కాన్సన్ట్రేషన్ చేయిస్తున్నారు. అలా కాకుండా ఇక్కడ చేసినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా తమ పిల్లలకి ఆరోగ్యం, అలాగే మానసిక వికాసం అన్నీ కూడా హెచ్చు స్థాయిలో ఉండాలని ఇక్కడ విచ్చేసినటువంటి తల్లిదండ్రులందరూ కూడా కోరుకుంటూ విద్యార్థులకి ఈ విధమైన శిక్షణ ఇప్పించడం చాలా ఆనందదాయకమైన విషయం. అలాగే ఇక్కడ ఈరోజు బెల్ట్ టెస్ట్లో ప్రమోట్ అయ్యి సక్సెస్ సాధించి నెక్స్ట్ అప్గ్రేడ్కి వెళ్ళినటువంటి విద్యార్థులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సభకు నమస్కారం. ఈనాటి ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించిన స్పోర్ట్స్ కరాటే యూనిట్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈనాటి కార్యక్రమానికి ఈ వేదిక మీద ఆశీనులైన అహింస గారికి, శ్రీనివాస్ గారికి, డాక్టర్ శివకుమార్ గారికి, మణి గారికి, అదేవిధంగా మాస్టర్కి, ఇక్కడ విచ్చేసిన పేరెంట్స్కి, స్టూడెంట్స్ అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ప్రస్తుతం సమాజంలో ఏ రకంగా ఇబ్బందులు ఉన్నాయి ఏంటి అనేది కూడా వక్తలు తెలియజేయడం జరిగింది. గతంలో అయితే స్కూల్స్లో డ్రిల్ పీరియడ్ అని చెప్పేసి ఉండేది ఒక అవర్. ఆ అవర్లో గ్రౌండ్లోకి వెళ్ళి ఆటలాడుకోవటం, చేయటం మానసిక వికాసానికి తోడ్పడేది.
వెనక్కి జరుగు.
ప్రస్తుత పరిస్థితుల్లో ప్రైవేట్ స్కూల్స్లో అసలు గ్రౌండ్ కానీ, డ్రిల్ కానీ, పీఈటీ కానీ లేని పరిస్థితి. ఎంతసేపు మా శ్రీనివాసరావు చెప్పినట్టు చదువు, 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 చదువు. ఆ చదువుకోవటం, క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వటం, ఉద్యోగం వెళ్ళిపోవటం, ఆ సీటీ పరిమి పరిమితం అవటం, పెళ్ళైన తర్వాత అనేక సమస్యలు ఎదుర్కోవటం, ముప్పై నలభైలో ఉన్న లైఫ్కి అన్ని రకాలుగా ఫుల్ స్టాప్ పడిపోవటం, దానికి అలవాటు పడిపోయిన ప్రస్తుత సమాజానికి కాకుండా చక్కటి ఆరోగ్యానికి, ఆలోచనానికి, మానసిక ఉల్లాసానికి ఏ అయితే ఈ ఆటలు, ఈ స్పోర్ట్స్ అవి ఉన్నాయో దీని వైపు మరి స్టూడెంట్స్ని పంపి, డాక్టర్ చెప్పినట్టు ఉదయం ఆరింటికే పిల్లల్ని రెడీ చేసి పిల్లల్ని నిద్రలేపడం అంటే చాలా కష్టం. వాళ్ళు ఉదయం లేగరు. వాళ్ళని ఒకటి రెండు సార్లు లేపి వాళ్ళని బ్రష్ చేసి డ్రెస్ చేసి ఇవన్నీ చేసి పంపడం అంటే చాలా కష్టమైన పని. మరి చేస్తున్న పేరెంట్స్కి నిజంగా కూడా ధన్యవాదాలు తెలియజేయాలి.
ఈ కరాటే అనేది చైనాలో స్టార్ట్ అయింది. కరాటే అంటే చైనా భాషలో ఉత్తి చేతులతోటి, అంటే ఆయుధం లేకుండా పోరాటం అవ్వచ్చు, ఎదుర్కోవటం అవ్వచ్చు, ఉత్తి చేతులతో చేసేదాన్ని కరాటే అంటారు. ఇది ప్రపంచం అంతా కూడా వ్యాపించటం బంధించి మా రోజుల్లో అయితే కూడా బ్రూస్లీ గారిని రోల్ మోడల్ కింద అందరూ చూడటం, ఆయన ఒక హీరో, ప్రపంచవ్యాప్తంగా హీరో బ్రూస్లీ అని ఆయన హిస్టరీ ఏంటో తెలుసుకోవటం, ఆయన ఏ రకంగా విద్య నేర్చుకున్నాడు, ఆయన ఏ రకంగా ఇదయ్యాడు అనేది మొత్తం అంతా కూడా అప్పట్లో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది. ఆ రోజుల్లో ఫోన్లు ఉండేవి కాదు, పుస్తకాలు పేపర్లను చదువుకుని చరిత్ర తెలుసుకోవాలి. బ్రూస్లీ గారి సినిమా వచ్చిందంటే ఆ రోజు రాజమండ్రి ఏలూరు వెళ్ళి సినిమా చూసి వచ్చేవాడు. ఆ సినిమా చూడేసి ఎంత ఉంటే బ్రూస్లీ గారి సినిమా గంట గంట బాగుండేది. జంగాల్లో కనుక మనం ఈ కరాటే క్లాస్ చూసుకుంటే మరి షైన్ షా గారు ఫస్ట్ ఇక్కడ కరాటే క్లాస్ని ఎయిటీ ఫోర్లో అని చెప్తున్నారు, ఆ రోజుల్లో స్టార్ట్ చేశారు. ఆ రోజుల్లో ఆదినారాయణ, రసూలు, పోలారావు, తులసి శ్రీనివాసరెడ్డి, ఈ గుమ్మరకంట దుర్గారావు, మరి వీళ్ళందరితో పాటు జూనియర్ ఫణి కూడా ఆ రోజుల్లోనే కరాటేని అభ్యసించడం, అందులో ఆదినా ఆదినారాయణ గారు ఇదే ప్రొఫెషన్ని కొనసాగించడం.
Parents, especially parents. This is for parents. ఎందుకంటే పిల్లల్ని ఉదయం ఆరు గంటలకల్లా రెడీ చేసి పంపుతున్నారు. ఉదయం ఆరు గంటలకల్లా నేను చూస్తున్నాను, పిల్లలందరూ వస్తున్నారు. రెండింటికి వాళ్ళు వచ్చి మళ్ళీ వెనక్కి తీసుకెళ్తున్నారు. నేను ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నాను పక్క నుండి. I appreciate all the parents for encouraging their children to learn karate. Thank you very much.